కవి కుమారులగాంచి కీర్తినామిన పెద్ద గేస్తురాలు. బుద్ధాది ముని జనంబుల తపంబుల మోద బాష్పముల్ విడిచిన భక్తురాలు.
బంటు ఆడిటోరియంలోకి రా, లెఫ్ట్ గేట్లో నుంచి రా, నేను ఎదురే ఉన్నాను.
సింధు గంగా నది జలక్షీరమెప్పుడు కురిసి బిడ్డల పోషించుకొనుచున్న పచ్చి బాలింతరాలు నా భరతమాత.
లోపలికి రా, లోపలికి ముందు గేట్లో నుంచి లెఫ్ట్లో నుంచి రా.
మాతలకు మాత సకల సంపత్ సమేత నా భరతమాత. ఎంత స్పష్టంగా నా భరతమాత మాతలకు మాత సకల సంపత్ సమేత అని సింధు గంగానది జలక్షీరం పురిసి బిడ్డల పోషించుకొనుచున్నటువంటి పచ్చి బాలింతరాలని చాలా అద్భుతమైనటువంటి తన భరతమాత గీతంలో రాశారు.
కొంచెం
ఇకపోతే నేను చాలా అంశాల మీద పాడే ముందు
హలో, చెప్పు.
మన కాలపు మహావక్త
పెట్టే వచ్చేస్తాను, పిల్లడు
ప్రజాకవి కళారవి తెలకపల్లి రవి గారు రాసినటువంటి ఒక గీతం, చాలా అద్భుతమైన గీతం.
వచ్చేసాడా? నేను వచ్చేస్తాను, మీటింగ్ అవగానే వచ్చేస్తాను. పెట్టే కొంచెం పెట్టు.
ఈ విజ్ఞాన మన గుర్రం జాషువా సాంస్కృతిక కేంద్రంలోనే గతంలో నేను పాడిన తెలుగు పలుకులు కులికే కోకిలమ్మ కువా కువా పాట దేవేంద్ర రాస్తే, అంటరాని అమ్మగన్న ఆణిముత్యమా అనే పాట జైవీర్ రాసిన పాటలు మీరు వినుంటారు. జయ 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 జాషువా పాటలన్నీ. ఈ సంవత్సరం కొత్త పాటను తీసుకురావాలన్న ఆకాంక్షతో ఈ కొత్త పాటని మీ ముందు నిన్న రవి గారి ముందు ప్రజెంట్ చేశాను. ఇప్పుడు మీ ముందు మన మధ్యలో సాంస్కృతిక పెద్దలు, సాంస్కృతికోద్యమ నేతలు మధు గారు, అదేవిధంగా పిన్నమనేని గారు, అదేవిధంగా మన శ్రీశ్రీ విశ్వం గారు, చాలామంది పెద్దల ముందు దీన్ని పాడే ప్రయత్నం చేస్తాను. ఇది పాట మాటలాగానే ఉంటుంది. తెలకపల్లి రవి గారు జాషువాతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. ఎంత స్పష్టంగా మాట్లాడారు. జాషువా జాషువా దళిత జ్వలిత భాషవా, జాషువా జాషువా దళిత జ్వలిత భాషవా, చైతన్య ఘోషవా మహానిత్య శ్వాసవా, చైతన్య ఘోషవా మహానిత్య శ్వాస, జాషువా జాషువా దళిత జ్వలిత భాషవా, జాషువా జాషువా దళిత జ్వలిత భాషవా. నా.